హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? అందరూ టెట్కి కంప్లీట్గా ప్రిపేర్ అయిపోయినట్టేనా? నిన్న పెట్టిన వీడియోకి చాలామంది అయితే చాలా డౌట్స్ అయితే అడిగారండి. కానీ అందరికీ కూడా కామెంట్కి రిప్లై ఇవ్వడానికి అయితే నాకు కుదరట్లేదు. ఎందుకంటే నేను ఇంకో ఎగ్జామ్ ఉంది కదండి నాకు, బయాలజీ. సో దానికైతే ప్రిపేర్ అవ్వాలి, దాని గురించి అంత కుదరలేదు. అందుకే ఒక వీడియో అయితే నేను తీస్తున్నానండి. మీ డౌట్స్ అన్నీ కూడా నేనైతే క్లారిటీ అయితే ఇచ్చేస్తాను. మీరు TET రాసే వాళ్ళందరూ కూడా ఎగ్జామ్ సెంటర్కి 1 అవర్ ముందే వెళ్ళండి, మన టైమింగ్ కంటే కూడా ముందే. ఎందుకంటే నేను మొన్న ఎగ్జామ్ రాసినప్పుడు నేను ఏంటంటే లోపల మనకి విష్ణు కాలేజ్ చాలామంది తెలుసు, క్యాంపస్ చాలా పెద్దదని కూడా చాలామంది కామెంట్లు పెట్టారు. అంటే నేను ఫస్ట్ టైం అయితే వెళ్ళాను లోపలికి అనమాట. మామూలు నార్మల్గా అయితే ఎవరిని అలౌ చేయరు కదండి. సో ఎంట్రన్స్ కాడ నుంచి లోపలికి చాలా లాంగ్ అని చెప్పాను కదా. ఆ లోపలికి వెళ్ళి నేను లెటర్ అవి రాసి కంప్యూటర్లో ఫొటోస్ అవి తీసుకుంటారు కదండి. అదంతా అవినప్పటికీ కరెక్ట్గా నేను కంప్యూటర్ ముందు కూర్చున్నప్పటికీ కరెక్ట్గా ఇంకా 9 నిమిషాలే ఉందండి. చూసి నేను షాక్ అనమాట. నేనేమనుకున్నానంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోయి ఉంటానేమో సిస్టమ్ ముందు అని అనుకున్నాను. కానీ కరెక్ట్గా టైం ఇంకా ఒక అంత ఉందన్నమాట. చూసి నేను షాకు, ఏంటి ఏం కాసేపట్లో ఇంక ఎగ్జామ్ స్టార్ట్ అయిపోద్దా అనిపించింది. సో నాకు జరిగినట్టే మీకు జరగకూడదు. ఎందుకంటే టైం స్టార్ట్ అయిపోయిందంటే ఇంక మనం ఎగ్జామ్ రాయడానికి కూడా అవ్వదు కదండి. అందుకే 1 అవర్ ముందే, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలీదు కాబట్టి ముందు మీరు టైంకి అయితే 1 అవర్ ముందే అక్కడ ఉండండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లెటర్ గురించి అడిగారు కదండి. లెటర్ ఏంటంటే మనకి హాల్ టికెట్లో ఏమని ఉంటుంది, మన తల్లిదండ్రుల ఇంటి పేరు మీద అయితే ఉంటుంది కదండి మన నేము. మ్యారేజ్ అయిపోయిన తర్వాత మన అత్తగారి ఇంటి పేరు మీద అయితే ఉంటుంది కదండి. సో ఏంటంటే అక్కడ లెటర్ ఎలా రాయించుకుంటున్నారంటే వాళ్ళు లెటర్లో మనకి రైట్ సైడ్ పైన డేట్ వేసుకుని డేట్ కింద మన హాల్ టికెట్ నెంబర్ అనమాట. తర్వాత సార్ అని చెప్పేసి పక్కన లెఫ్ట్ సైడ్ రాసిన తర్వాత నా పేరు ఇది, నా హాల్ టికెట్ నెంబర్ ఇది, నాకు హాల్ టికెట్లో నా పేరు ఇలా ఉంది, నెక్స్ట్ నా ఆధార్ కార్డులో పేరు ఇలా ఉంది అని చెప్పేసి నేను ఇలా TET exam రాస్తున్నానని చెప్పేసి రాసేసి కింద మీ హాల్ టికెట్ నెంబర్ వేసేయడమేనండి. అంతకుమించి అయితే ఏమి లేదు. చాలామంది అడిగారు కదా లెటర్ ఏం రాశారు, లెటర్ ఏం రాశారని అడిగారు కదండి. అంతేనండి, ఏమీ లేదు. జస్ట్ తారీఖు, మీ హాల్ టికెట్ నెంబరు, నెక్స్ట్ మీ ఆధార్ కార్డులో పేరు ఎలా ఉంది, నెక్స్ట్ మీ హాల్ టికెట్లో పేరు ఎలా ఉంది అది రాసేసి కింద మీ హాల్ టికెట్ నెంబర్ వేసేసి సైన్ చేసేస్తే చాలండి. ఇంక లెటర్కి అయితే ఇంకేం అవసరం లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏమన్నారంటే మీరు నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు మీ 10th class mark list తీసుకురండి అని చెప్పారండి. ఎందుకంటే 10th క్లాస్లో ఆల్రెడీ మనకి మన ఇప్పుడు హాల్ టికెట్లు ఎలా ఉందో అలాగే ఉంటుంది కదండి ఇంటి పేరు. సో దాని గురించి అయితే అది తీసుకురమ్మన్నారు.
ఇన్ కేస్ ఒకవేళ లెటర్ రాయని అవసరం లేదేమో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు, నెక్స్ట్ టైం మళ్ళీ నాకు బయాలజీ ఉంది కదా, నేను 10th class marks xerox అయితే పట్టుకెళ్తానండి. అందుకనే ఇంకా ఎగ్జామ్ రాయలేదు మేము రాస్తాము అనే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ విషయాన్ని అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫొటోస్ కావాలని అడుగుతున్నారు కదండి, కంపల్సరీగా 2 ఫొటోస్ అయితే పట్టుకెళ్ళండి. ఎందుకంటే అది క్లారిటీగా ఉందా లేదా అనేది మనం అనుకుంటే సరిపోదు కదండి, అక్కడ చెక్ చేసేవాళ్ళు కూడా అనుకోవాలి కదా. సో దాని గురించి మీరు అందులో ఏ ఫోటో అయితే ఉందో ఆ ఫోటో 2 ఫోటోలు అయితే పట్టుకెళ్ళండి. నేను ఏంటంటే నా హాల్ టికెట్లో క్లారిటీగా ఉన్న ఫొటోస్ అయితే అడిగారు, సో దాని గురించి చెప్తున్నాను, ఫొటోస్ పట్టుకెళ్ళండి. ఇంకోటి ఏంటంటే పెన్ కంపల్సరీగా తీసుకువెళ్ళండి, ఎందుకంటే అక్కడ పెన్స్ అయితే ఇవ్వట్లేదు, రఫ్ పేపర్ ఇస్తున్నారు. పెన్ ఎందుకు అని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే ప్రతిదీ కూడా జత చేయడం కదండి, మీరు దాన్ని అటు ఇటు అటు ఇటు ఇలా క్యాల్కులేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే 30 మార్క్స్కి కంపల్సరీగా అందరికీ కూడా తెలుగు ఉంటుంది. తెలుగులో ఏంటంటే అందరికీ ఎలా ఇస్తున్నాడు, సందులు ఇస్తున్నాడు, వర్డ్స్ ఇస్తున్నాడు అని చెప్పాను కదా, దాన్ని సంధి విడదీయాలి, నెక్స్ట్ సంధి కలపాలి, ఇలాంటివి ఉంటాయి కదండి. సో మీరు కళ్ళతో క్యాల్కులేట్ చేయలేరు, దాన్ని మీరు కంపల్సరీగా మీరు పేపర్ మీద రఫ్ అనేది చేయాలి. అందుకని నాదైతే ఇంకా రఫ్ పేపర్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది ఆ పేపరు. సో ఏంటంటే అది జతపరచడం కాబట్టి 1 కరెక్టు, 2 కరెక్టు ఇవన్నీ కూడా చూసుకోవాలండి. ఇంకోటి ఏంటంటే ఎలా అడుగుతున్నాడంటే మనకి 4 లైన్స్ ఇస్తున్నాడు, అందులో ఏంటంటే ఏ కరెక్ట్, బి కరెక్ట్, లేదు ఏబీ కరెక్ట్, ఏబీ రాంగ్ అని అడుగుతున్నాడు. సో మీరు ఇంటూ కూడా ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదని ఇంటూ చేసుకోవాలి కదండి. సో ఆ నెంబర్లు అన్నీ వేసుకుని మీరు అన్నీ కూడా ఇంటూగలా వేసుకోవాలి. సో దాని గురించి అయినా సరే మీకు రఫ్ వర్క్ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ఎవరి పెన్ను వాళ్ళే తీసుకువెళ్ళండి. ఇది నా వరకు నేను ఎగ్జామ్ సెంటర్లో ఫేస్ చేసినవి అన్నీ కూడా మీకు షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నిన్న చాలామంది లేడీస్ అయితే డౌట్స్ ఇవన్నీ డౌట్స్ అడిగారు, వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే బ్యాగ్, మొబైల్ ఇవి కూడా అక్కడ ప్లేస్ అయితే ఉందండి అని అడిగారు. అంటే సేమ్ ఒకరు విష్ణు కాలేజీకి వచ్చేవాళ్ళు, నెక్స్ట్ వేరే సెంటర్కి వెళ్ళేవాళ్ళు అయినా సరే మొత్తం మీద కామెంట్ పెట్టారు. దానికి కూడా క్లారిటీ ఇస్తున్నానండి. విష్ణు కాలేజీలో అయితే తీసుకున్నారు, వాళ్ళ దగ్గరే ఉంచారు, మనకైతే నెంబర్ ఇస్తున్నారు. ఆ నెంబర్ మన ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ నెంబర్ ఇస్తే కనుక మన బ్యాగ్ మనకి వాళ్ళైతే తిరిగి అయితే ఇచ్చేస్తున్నారండి. చాలామంది కూడా ఏమన్నారంటే డిఎస్సి పేపరే సింపుల్గా ఉంది ఈ TET కంటే అనేసి అన్నారు. అదైతే 100% కూడా కరెక్టేనండి, ఎందుకంటే దానికి మించి అయితే ఉంది పేపరు. కొత్తగా రాసే వాళ్ళు అయితే భయపడకండి. మీరు ఎవరన్నా కనుక ఎగ్జామ్ రాస్తుంటే కనుక మేము రాసాం మేడం పేపర్ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిన్న రాసిన వాళ్ళు చాలామంది అయితే నేను ఎంక్వైరీ చేశాను, చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే నిన్న పేపర్ కూడా కష్టంగానే ఉందంటున్నారు. కాకపోతే రాసిన వాళ్ళు చెప్తేనే బాగుంటుంది కదండి. ఎవరన్నా ఒకవేళ ఇన్ కేసు వాళ్ళ దాకా ఈ వీడియో వెళ్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము ఎగ్జామ్ రాసాము పేపర్ అయితే ఇలా ఉందని చెప్పేసి. ఎందుకంటే ఫస్ట్ డే ఎగ్జామ్ ఎలా ఉంది, సెకండ్ డే ఎగ్జామ్ ఎలా ఉంది అన్నది కూడా తెలియాలి కదండి. ఎందుకంటే మరలా నాకు బయాలజీ ఉంది, బయాలజీ పేపర్ ఎలా ఇస్తాడనేది నేను కూడా కొంచెం గెస్ట్ చేయడానికి అయితే బాగుంటుంది కదా. అంటే అందరి పేపర్లు ఒకలాగానే ఉన్నాయా, లేకపోతే ఒక రోజు ఇలా ఉంది తర్వాత ఇలా ఉంది అనేది ఏమన్నా కొంచెం గెస్ చేయడానికి ఉంటుంది కదా అనే ఉద్దేశంతో అయితే అడుగుతున్నానండి. ఇంకోటి చాలామంది మీరు ఎస్జిటినా స్కూల్ అసిస్టెంట్ అని అడుగుతున్నారండి. నేనైతే ఎస్ఏనండి, స్కూల్ అసిస్టెంటేనండి, ఎస్జిటి కాదు. నేను SA Telugu and SA biology అండి నాది. నా ఫస్ట్ డే అయితే ఎస్ఏ తెలుగు అయితే రాశానండి. ఇంకా బయాలజీ ఎగ్జామ్ అయితే ఉంది, అదైతే రాయాలండి. అంటే చాలామంది అడిగారు కదా, ఈవీఎస్ క్వశ్చన్స్ ఎలా అడిగారు అనేసి అడిగారండి. ఎస్జిటీలు అయితే ఉంటాయి కదా, ఆల్ సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి. సో తెలుగు కాబట్టి తెలుగులో ఈవీఎస్ అయితే ఉండదండి, నాకు ఓన్లీ తెలుగే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే తెలుగు ఎన్ని మార్క్స్ ఉంటుందని అంటున్నారు. మాకేంటంటే ఇంగ్లీష్ 30 అండి, నెక్స్ట్ సైకాలజీ 30, నెక్స్ట్ కంటెంట్ పరంగా అందరికీ నార్మల్గా ఎలా పేపర్ ఉంటుందో అలాగా ఒక 30 తెలుగు ఉంటుంది. నెక్స్ట్ ఒక 60 మార్క్స్ మాకు మామూలుగా మెథడాలజీ ప్లస్ ఇంకోటి ఏంటంటే సాహిత్యం పరంగా మిగతా కంటెంట్ పరంగా అలాగా ఇంకో 60 మార్క్స్ ఉంటుందండి. టోటల్గా 150 కదండి, ఇలా ఉంటుంది. అంటే టోటల్గా మాకు తెలుగు ఎంత ఉంటుందంటే 90 మార్క్స్ తెలుగు అయితే ఉంటుందండి. మిగతా 60 మార్క్స్ వచ్చేసి సైకాలజీ అండ్ ఇంగ్లీష్ అయితే యాడ్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.